Hi friends, welcome to Seshu's Pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి Sunday vlog షేర్ చేస్తున్నాను. మాఘమాసం కదండి, ఆదివారాలు నేను పూజ చేసుకుంటాను, అది కూడా షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇక ఎవరైనా రోజు చూసేవాళ్ళు కానీ ఉంటే లైక్ చేసి కామెంట్ కూడా చేసేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే నేను ప్రసాదం చేసుకోవడం కోసం ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఇదైతే డైలీ యూజ్ చేసే గిన్నె అనమాట. కర్రీ స్మెల్ అవి ఉంటాయి కదా, అందుకని ఇందులో ఫస్ట్ కొంచెం వాటర్ వేసి మరగబెడుతున్నాను. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత వాటర్ తీసేసి గిన్నె కడుక్కొని మళ్ళీ వెలిగించుకుంటున్నాను. ఇది వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేసి బెంచి రవ్వ వేసి ఫ్రై చేస్తానండి. ఇక్కడైతే బెంచి రవ్వ తీసి కొంచెం ఏరుతున్నాను అనమాట, ఏమైనా పురుగులు అవి ఉన్నాయేమో అని చెప్పి. ఇక ఏరిన తర్వాత ఏమీ లేవని కన్ఫర్మ్ చేసేసుకొని వేసేస్తాను. ఇక్కడ బెంచి రవ్వ ఎందుకు చేస్తున్నానంటే, మా ఫ్రెండ్ ఒక ఆమె చెప్పారండి, సూర్యునికి ఎరుపు ఇష్టము, అందుకని పంచదార కన్నా సేమియా అటువంటి వాటికన్నా కూడా ఇలా బెంచి రవ్వతోటి పరమాన్నం చెయ్యి, అంటే బెల్లం వేసి చాలా మంచిదని చెప్పారు. అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే బెంచి రవ్వ ఫ్రై అవుతూ ఉంది. ఇందులో మనం ఒక కప్పు బెంచి రవ్వ తీసుకుంటే 2 కప్పుల నీళ్ళు, 2 కప్పుల పాలు తీసుకోవాలండి. ఇక్కడైతే రవ్వ ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 కప్స్ వాటర్ వేసేస్తున్నాను. ఇది ఉడుకుతూ ఉంటే నేను ఇంకా దేవుని రూమ్కి వెళ్ళి క్లీన్ చేసేసుకుంటానండి. ఇక దేవుడి రూము స్నానం చేయకుండా అయితే తుడవనండి. స్నానం చేయకుండా లోపలికి ఎవ్వరం వెళ్ళమన్నమాట. స్నానం చేసిన తర్వాత ఇంకా ఇవన్నీ తుడుచుకొని అన్ని పనులు చేసుకుంటాను. మ్యాక్సిమం అందరూ అంతేలేండి, నేనేం సెపరేట్గా కాదు, జస్ట్ చెప్తున్నాను అంతే. ఇక్కడ వాడే చీపిరి చాట అయితే సెపరేట్ పెట్టుకుంటానండి. మామూలు ఇల్లుని ఊడ్చే చీపురితోటి వాటితోటి తుడవను అనమాట. ఆ రూమ్ వరకు సెపరేట్గా చాట చీపిరి పెడతాను, తుడిచేసి అవి పక్కన పెట్టేస్తాను ఆ రూమ్లోనే డోర్ వెనకాల. ఇక్కడైతే ఇది అయిపోయిన తర్వాత ఇంకా మొన్న పూజ చేసినప్పుడు వేసిన పువ్వులు పద్మం అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను ముందే చేసేసుకుని పెట్టుకుందాం అనుకున్నానండి, ఇంకా లేట్ అయిందనమాట. లేట్ లేచాను, అందుకే ఇక అక్కడ రవ్వ ఫ్రై చేసేసి వాటర్ పోస్తే అది ఉడుకుతూ ఉంటే ఇక్కడ పని అయిపోద్దని చెప్పి ఇటు వచ్చాను అనమాట. ఇక చెప్పాను కదండి పద్మం అన్నీ క్లియర్ చేయాలి అని చెప్పి అవన్నీ ఇక పువ్వులు తీసేసి అవన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇక్కడైతే మొత్తం ఎరుపు మందార పూలు కదా, ఇవి అప్పుడప్పుడు ఆయిల్లో వేసి మరగబెట్టేసుకుంటానండి ఫ్రెష్గా ఉన్న పూలు అయితేని. అందుకే ఇక పువ్వులు అయితే తీసి జాగ్రత్త చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పద్మం అవన్నీ కూడా తుడిచేస్తున్నాను.
ఇవన్నీ అయిపోయిన తర్వాత లోపల మళ్ళీ కిచెన్లోకి వస్తే ఇక్కడ ఉడికిపోయింది రవ్వ. ఇంకా ఇందులో 2 కప్స్ మిల్క్ కూడా వేసేస్తున్నాను. మిల్క్ వేసి ఇది ఉడుకుతూ ఉండగా యాలక్కాయ వేసుకోవాలండి. యాలక్కాయ వేసిన తర్వాత బెల్లం కూడా వేసి ఒక 2 మినిట్స్ అలా కలుపుకుంటే బెల్లం కరిగే వరకు సరిపోతుందండి. చాలా easy ప్రాసెస్. టేస్ట్ అయితే మనం డైలీ చేసుకునే పరమాన్నం లాగా వస్తుంది, కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఇక్కడ యాలక్కాయ వేసేసాను. ఇంకా బెల్లం కూడా వేస్తున్నాను. బెల్లం వచ్చి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా అవంతా కోరి తీయాలంటే టైం సరిపోదు కదా అని చెప్పి బెల్లం పౌడర్ వేసేస్తున్నాను అనమాట. నేను టీ కాఫీలు కానీ తెచ్చుకుంటున్నాను కదండి ఈ మధ్య బెల్లం పౌడర్, అది బాగుంటుంది ఏదైనా స్వీట్ చేయాలన్నా. ఇంకా అది వేసేసి కలుపుతున్నాను. ఇది కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ అటు ఇటు కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. చాలా ఈజీగా అయిపోతుంది, పెద్ద టైం కూడా పట్టదు. ఇక్కడ వచ్చేసి నేను మొత్తం మామూలు నెయ్యి మామూలు పాలే వేసాను కదా, గేదె పాలే. అయితే అలా పెట్టకూడదని చెప్పి మొత్తం అంతా అయిపోయిన తర్వాత పైన ఆవు నెయ్యి వేస్తున్నాను అనమాట కొంచెం. ఇంకా ఏదేమైనా సూర్యదేవునికి మనం ఆవు నెయ్యితోటి ఆవు పాలతో చేసినవే పెట్టాలంట. ఒకవేళ అవి కానీ మిస్ అవుతే ఇలా ఆవు నెయ్యి వేసుకుంటే సరిపోతుందని అన్నారు మా మమ్మీ వాళ్ళు. ఇంకా నేను అలా వేసుకొని ఇప్పుడు ఆవు నెయ్యి కలిపేస్తాను. ఇంకా ఇదైతే నైవేద్యం రెడీ అయిపోయింది. మళ్ళీ దేవుని రూమ్ దగ్గరకు వచ్చి ఇక పువ్వులు అవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇక్కడ దీపం కూడా ఆవు నెయ్యి దీపమే పెట్టాలండి ఈరోజు. ఇక్కడ పూజ చేసుకొని ప్రసాదం మళ్ళీ దేవుని దగ్గరికి తీసుకెళ్ళి బయటకి సూర్యనారాయణ మూర్తికి చూపించేసి తీసుకొస్తాను అనమాట. ఇక వారం వారం ఆదివారాలు నేను ఇలాగే చేసుకుంటానండి. ఇదే ప్రసాదం కంటిన్యూ చేస్తాను. ఒకవేళ మధ్యలో ఎప్పుడైనా చేయాలనుకుంటే బెల్లం వేసి పరమాన్నం చేస్తాను, అంతేనండి. నా పూజా రూమ్ అయితే ఇలా సింపుల్గానే ఉంటుందండి. నేను లేనివైతే ఏమి చెప్పలేను, చూపించలేం కదండి. మనం ఎలా చేస్తామో అలా క్లియర్గా చూపించడమే బెటర్ అని నేను అలాగే చూపిస్తున్నాను. నేను ఎక్స్ట్రాగా ఏమీ చేయలేదు, మీకు చూపించట్లేదు అందుకే. ఇక్కడ వచ్చేసి నేను ప్రసాదం కూడా చూపించేసి లోపలికి వచ్చి హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ వరకు ఇక పూజ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ కోసం దోశల పిండి వేసింది ఇంకా ఉందండి ఫ్రిడ్జ్లో. ఇంకా దాన్ని తీసి దోశలు వేసేస్తాను. అదే దోశల పెనం మీద ముందుగా అయితే ఒక 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ మిక్సీ జార్లో వచ్చేసి కారపొడి వేసాను. ఈ కారపొడి మనం ఇడ్లీలకి వాటికి చేసుకుంటాం కదా, అదండి. ఇక్కడ చట్నీ చూడండి ఎంత సింపుల్గా ఈజీగా అయిపోద్దో. ఇక కారపొడిలో పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసి వేసి చింతపండు కొంచెం ఉప్పు వేసి మిక్సీకి వేసేస్తున్నాను, అంతేనండి చట్నీ. నార్మల్గా అయితే కారపొడి తినేవాళ్ళు అయితే అదే తినచ్చు, మా వాళ్ళు చట్నీ లేకుండా తినరనమాట, అందుకని ఇలా చేసేసాను.
చాలా easy గా ఎప్పుడైనా కారపొడి మిగిలిపోతే మనం నిలవైపోద్ది, వేస్ట్ అయిపోద్ది, పాడేస్తాం అనుకోకుండా ఇలా చేసుకొని చూడండి, బాగానే ఉంటుంది. ఇలా అయితే చట్నీ సెక్షన్ అయిపోయింది అనమాట. ఇక లంచ్కి వచ్చేసరికి phool makhana biryani చేస్తున్నాను. ఇక్కడైతే ముందుగా గిన్నె వేడి చేసుకున్న తర్వాత phool makhana వేసి ఫ్రై చేస్తున్నాను. ఇష్టమైతే మనం ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే లేదండి. నేనైతే ఇలా ఫ్రై చేసేసి తీసేసి ఇక బిర్యానీ స్టార్ట్ చేసేస్తున్నాను. ఇలా మనకి ఫ్రై అయిందో లేదో చూడాలి అనుకుంటే కనుక మనం క్రిస్పీగా ఉందో లేదో చూస్తే తెలిసిపోతుందండి. క్రిస్పీగా అయితే ఫ్రై అయిన తర్వాత సరిపోతుంది. చాలా బాగుంటుందండి బిర్యానీ అయితేనే. మనం లంచ్ బాక్స్ కూడా మార్నింగ్ టైంలో పెట్టచ్చు. ఎలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి ఉంటూనే ఉంటాయి. లేదంటే నేను ఇప్పుడైతే కుమ్ముకునే వేసుకుంటున్నాను, అలాగైనా వేసుకుని చేసుకోవచ్చు. easy ప్రాసెస్ ప్లస్ పిల్లలకు కూడా హెల్దీ ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది కదా ఎప్పుడైనా, అందుకని ఇలా చేస్తుంటాను అనమాట. ఇక phool makhana అయితే తీసేసిన తర్వాత ఈ మన తోటలో ఉన్న పుదీనా కట్ చేస్తున్నాను. తోట అంటే తోట కాదులేండి, ఏదో నా గార్డెన్, చిన్న గార్డెన్ అనమాట. ఇంకా పుదీనా గుర్తొచ్చింది, వెళ్ళి కట్ చేసుకొచ్చేసాము. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చి మసాలాలన్నీ వేసిన తర్వాత జాజికాయ మాత్రం పౌడర్ చేసి వేస్తున్నానండి. ఇది పెట్టి దీనిపైన ఇలా గీరేసుకున్నాను, easy గా అయిపోద్దని చెప్పి. అలా వేయడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగా పట్టుకుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది జాజికాయ అలా వేసుకుంటే, అందుకే జాజికాయ వేసేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ కూడా వేసి అవి ఫ్రై అవుతున్నాయి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను అనమాట. మీకు తెలుసు కదండి, నేను మంత్లీ ఒకసారి అయితే చేసి పెట్టుకోను. వీక్లో ఎప్పుడైనా సండే లేకపోతే నాన్ వెజ్ చేసినప్పుడు చేస్తాను. కొంచెం ఎక్కువ చేసి అది దాస్తాను, వీక్కి సరిపోతుంది అంతే, ఎక్కువ వాడం కదండి. ఇక్కడైతే లేదు అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకే ఇలా దంచేసి వేసేసాను అనమాట. అది వేసి అది ఫ్రై అయ్యేలోపు ఇక్కడ మిక్సీ జార్లో పచ్చిమిర్చి, పుదీనా, ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. టమాటా వచ్చి పెద్దదైతే ఒకటి సరిపోతుంది, లేదైతే చిన్నవైతే కనుక రెండు వేసుకోవాలండి. ఇంకా ఇవి కూడా పేస్ట్ చేసేసి ఇందులో వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక ఇవి ఫ్రై అవుతూ ఉండగా ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా కానీ లేదంటే బిర్యానీ మసాలా పౌడర్ కానీ వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెరుగు వేస్తున్నానండి. పెరుగు వచ్చి ఇలా స్పూన్తో సాఫ్ట్గా చేసుకొని వేసుకుంటే ముక్కలు ముక్కలు కింద ఉండదండి, అందుకని అలా చేసి వేసుకున్నాను. ఇంకా పెరుగు కూడా వేసిన తర్వాత కలిపేసుకొని ఇందులో phool makhana వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత రైస్ క్వాంటిటీకి సరిపడా వాటరు పక్కకు పెట్టుకొని అవే వాటరు కొంచెం వేసి ఇవి బాయిల్ చేస్తున్నాను అనమాట. లేదంటే రైస్తో డైరెక్ట్గా బాయిల్ చేస్తే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని బాల్స్ బాయిల్ అవ్వవు అనమాట. అప్పుడు మనం తినలేం, నోటికి గట్టిగా తగులుతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని కొంచెం వాటర్ వేసేసి అవి బాయిల్ అయిన తర్వాత మనం రైస్ వేసుకుంటే సాఫ్ట్గా ఉంటుంది రైస్. అందుకని అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత రైస్ వేసేసి మిగిలిన వాటర్ కూడా వేసేసి కొంచెం నెయ్యి వేసి మూత పెట్టేస్తున్నానండి. ఇదైతే నా కొత్త పాన్లో చేశాను అనమాట. ఇంకా దాంట్లో అయితే మొన్న పరమాన్నం చేశాను, నెక్స్ట్ వచ్చి ఇదే చేశానండి. అదైతే పాతది కొంచెం మాడుతుంది, మధ్య ఇబ్బంది అవుతుంది, అరిగిపోయింది కదా పాపం 20 years నాతోటి ఉండి, ఇక అది కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఇదైతే ఈజీగా అయిపోయిందండి, 3 విజిల్స్ సరిపోయాయి. అది 2 విజిల్స్కే మాడిపోవడం మొదలుపెట్టింది పాతది. దాన్ని పక్కకు పెట్టి ఇందులో చేసేసాను అనమాట. చూసారు కదండి మన బిర్యానీ ఇలా అయ్యింది. కొత్తిమీర లేదండి, లేకపోతే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇక ఇలా అయితే మా లంచ్ అయితే అయిపోయిందండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇక మర్చిపోకుండా లైక్ చేసి కామెంట్ చేసేయండి. Thank you for watching my video. Bye.